వెల్కమ్ టు సౌభాగ్య న్యూస్ వార్తలు చదువుతున్నది రాజేశ్వరి ప్రతి వార్డు కౌన్సిలర్ కావచ్చు ఇన్ఛార్జి కావచ్చు ప్రతి ఇంటికి మన జగన్ అన్న పథకాలు వచ్చినాయా లేదని వ్యవహారంతో కలిసి మనం అప్పుడు తిరిగాం అదే విధంగా మనం స్వచ్ఛందంగా కౌన్సిలర్ కావచ్చు ఇన్ఛార్జీలు కావచ్చు ఎవరైనా కావచ్చు ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఏం వచ్చాయి ఏం అందలేదు అనేది ఒక దగ్గర తీసుకుంటే మనకు ఒక కలిసినట్టు నెక్స్ట్ రాబోయే లో వాక్ మనకు ఒక కృత్యం కాబట్టి మనం గుర్తించుకోవాలనుకుంటే మనం వార్త జరగాలి మంచి చెడు చేసుకోవాలి అలాగే ముందు ఎంత బయట

చివరి నాలుగు సంవత్సరాల్లో యాభై వేల రూపాయలు అటు ఏదంటే నాలుగు కార్యక్రమం ద్వారా బడు ప్రైవేట్ పాఠశాల కంటే కూడా కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా గొప్పగా చేశారు అది కూడా కార్యక్రమం హెడ్ మాస్టర్ని ఆ విద్యార్థుల కమిటీ స్కూల్ కమిటీ అధ్యక్షుల్ని విడుదల పెట్టి స్కూల్ భావిస్తామన్నారు డబ్బి చేస్తామని చెప్పారు కూడా రాజశేఖర దాన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశారు ఎన్నికలు ముందు అంటే మోసం చేసేదా ఎన్నికల్లో గెలిచిన ఇంతప్ప లేదు అది కూడా జగన్మోహన్ గారు మూడు వేలు ఏ ప్రజలకి ఈ రెండు నాలుగు లక్ష కోట్ల రూపాయలు ఏ రూపాయలు ప్రజలకు ఇవ్వలేదు ఏ కారణం లేదు అంతగా అయితే దోచిస్తున్నాడు ఆయన అన్ని కార్యక్రమాల్లో కూడా ఏం మరి ఈ విషయానికి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఒక గంట చెప్పాలి